రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు. ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఏవైతే ఏది కూడా నెరవేర్చలేదు. రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు. అమరావతి అని చెప్పారు, అమరావతి ఎక్కడ నిర్మించారు చంద్రబాబు నాయుడు అడుగుతున్నాం. పోలవరం ప్రాజెక్టు నీళ్లు పారిస్తారని చెప్పి హామీ ఇచ్చాడు, దాన్ని ఏటీఎం గా వాడుకోవడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు అంతా కూడా అవినీతి అక్రమాలతోనే ఆ ఐదు సంవత్సరాలు గడపడం జరిగింది. వాళ్ళకి జానెడు స్థలం ఇవ్వాలి, ఇల్లు కట్టించాలి. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఇల్లు ఉండాలి, పేద మహిళని ఎంతో కలలు కంటాది. అలాంటి కళని చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సాకారం చేశాడా? పద్నాలుగు సంవత్సరాల ముఖ్య కానీ చేయలేని పరిస్థితి. ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో మన చీరాల విషయం తీసుకుంటే వేలాది మందికి ఈ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించడం జరిగింది. అదే జగనన్న ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, అక్క చెల్లెమ్మల ప్రభుత్వం. మరి అక్క చెల్లెమ్మలకి ఈ రోజు ఒక్కొక్క అక్క చెల్లెమ్మకి పది లక్షలు పదిహేను లక్షల ఆస్తిని వాళ్ళ చేతుల్లో పెట్టారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ పిల్లల చదువు కోసం ఈ రోజు పాటుపడుతున్నారు. పదహైదు వేల రూపాయలు అమ్మఒడి ఈ రోజు నాడు నేడు వసతి దీవెన, విద్యా దీవెన అని చెప్పి విద్య ఉండాలని చెప్పి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో చంద్రబాబు నాయుడు ఎవరికి కొంత పడ్డాడు. ఈ రోజు వైద్య విధానంలో కూడా ఎన్ని నూతన మార్పులు తీసుకొచ్చారు ముఖ్యమంత్రి గారు. ప్రతి పేదవానికి ఈ రోజు ప్రతి ఇంటికి ప్రతి సచివాలయానికి జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా కూడా ఎన్నో టెస్టులు చేయడం, వాళ్ళకి మందులు ఇవ్వడం. మరి జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు బీసీలకు బీసీలతో ఓట్లు వేయించుకున్నాడు. కానీ ఏనాడైనా బీసీల గురించి నాయుడు దగ్గర బీసీలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు. మరి ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో ఎన్ని ఎన్ని పదవులు ఇచ్చారు ఈ రోజు బీసీలకు? స్థానిక సమస్యలు అయితే నామినేటెడ్ పోస్టులు అయితే ఈ రోజు బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు వేసి వాళ్ళందరూ కూడా రాజ్యాధికార పదవుల్లో కూర్చోబెట్టారు. వాళ్ళకు గౌరవాన్ని ఇచ్చారు బీసీలకు.
ఇందుకలడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడని ఆ రోజు ప్రహ్లాదుడు నరసింహ జగన్నామ స్మరణ పడుతుందనేది మన సగర్వంగా చెప్పుకోగల కాలగరేసుకుని చెప్పుకునే స్థాయికి మనల్ని వేదిక ముందు వేదిక పైకి తీసుకొచ్చింది ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడి నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం. వ్యక్తి నిలకడలేని వ్యక్తి, నిలబెట్టుకోలేని వ్యక్తి కలిసి వచ్చినా మనల్ని ఏమి చేయలేరు. మనం ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే విధంగా కృతజ్ఞులంగా ఉండి రాబో ఇరవై నాలుగులో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, ఆ విధంగా పని చేస్తారని, పని చేయడానికి కృతనిశ్చయంతో ముందుకు రావాలని తెలియజేసుకుంటూ,
నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ముస్లిం క్రిస్టియన్ మైనారిటీ సోదరులు అనుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యుగం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యుగం అని ధైర్యంగా మనం చెప్పదలుచుకుంటున్నాం. అమ్మఒడి ఇచ్చారా?
ఇచ్చారా? ఆసరా ఇచ్చారా? మీరేం చెప్తున్నా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి హక్కున్నా జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలున్నా మీరే. ఎందుకు చెప్తున్నానంటే ఒక కోటి రెండు లక్షల పదహారు వేల ఏడు వందల ఎనభై ఆరు మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. సీటు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. కాబట్టి ఇరవై నాలుగులో అందరూ కలిసి వస్తారంట.
మేము ఇక్కడ కూర్చొని ఉన్నాం. మీ ఆశీస్సులు మెండుగా మాకు ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుని బస్సు వేసుకున్న వచ్చి ఇక్కడ మనకు చెప్తున్నారు. ఎందుకని ఎంత అన్యాయం ఇది మనకు తెలీదా? మనకు తెలుసు కదా, మళ్ళీ వీళ్ళు వచ్చి మనకు చెప్పటం ఏంటి? చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ దుష్ట చతుష్టయం ఇవన్నీ జరగట్లేదని చెప్తా ఉంది. జగన్ గారు మహిళల కోసం పెట్టినటువంటి పథకాలు, చేతి వృత్తుల వాళ్ళ కోసం పెట్టినటువంటి పథకాలు గెలిపించుకుంటేనే మనకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు. కాలు బాగాలేకపోయినా కూడా అన్న ఆపేయమని లేచి నుంచున్నాడు, ఆపేస్తున్నాడు. కంగారు పడవసరంలా. నా బాధల్లా ఒకటే, ఒక వంద రూపాయలు వేసుకొని, రెండు వందలు వేసుకొని, మూడు వందలు వేసుకొని ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఒక చోట పెట్టుకునేవాళ్ళం మనం. ఆత్మగౌరవంతో బతుకుతూ ఉండేవాళ్ళం మనం. వీళ్ళందరికీ గుర్తుగా మహిళలకి, దళితులకి, బీసీలకి వాళ్ళ ఆత్మగౌరవాన్ని తలదన్నుకునే విధంగా, తలంచుకొని తిరిగే విధంగా మన విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి మనం ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటాం? ఏ జగన్, జై జగన్.
గత నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనందరం కూడా చూసాం. ఆయన పాలనలో మనందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మరొకసారి ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఒకసారి చెప్పాలనే విధంగా మేమందరం ఈ సమావేశాలకు హాజరవుతా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ సభ జరుగుతూ ఉంది. గత పద్నాలుగు సంవత్సరాలు పాలించాను చంద్రబాబు నాయుడు చెప్పుకునే సందర్భాలు మనందరం కూడా చూసాం. నలభై సంవత్సరాలు అనుభవశాలి, పద్నాలుగు సంవత్సరాలు పాలించానంటే ఈ రాష్ట్రానికి ఏమన్నా చేసావా అంటే ఏమీ చేయలేదని చెప్పి చెప్తా ఉన్నాడు వ్యక్తి చంద్రబాబు నాయుడు. కానీ నాలుగున్నర సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేసావయ్యా అంటే పన్నెండో శాతం ఉన్న పేదరికాన్ని ఐదు శాతానికి తగ్గించామని చెప్పగల దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత మాత్రమే పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలి, వాళ్ళ ముఖాల్లో వెలుగులు చూడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మాత్రం పద్నాలుగు సంవత్సరాలు మనం పాలించి మన జీవితంలో వెలుగులు ఆర్పిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు.
అందుకని ఆయన జాతీయ స్థాయిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి మూడవ సంవత్సరంలోనే ఒక సంక్షేమ రథసారథిగా జాతీయ స్థాయిలోనే గుర్తింపు వచ్చిందంటే దాని ప్రధాన కారణం ఆయన చేపట్టినటువంటి, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు అనే దానికి ఎలాంటి సందేహం లేదు.
ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఏ సంక్షేమ ఏ ఆలోచన చేసినా, ఏ కార్యక్రమము ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క వెళ్ళాలి, వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం ఇందాక మరొకటి చూపిస్తున్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం రెండు వందల ఆరు అడుగుల ఎత్తున ఏ విధంగా అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రూపుదిద్దుకుందో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, ఆ విధంగా ఈ వర్గాల యొక్క వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ గౌరవాన్ని ఆ విధంగా తలెత్తు చూసే విధంగా పెంచాలనే ఆలోచనతోటే ఆయన యొక్క ఆలోచనలు, నిర్ణయాలు నిరంతరం మన యొక్క స్థితిగతులను మార్చాలి, మన యొక్క జీవన శైలిని మార్చాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా మళ్ళా రెండో పర్యాయం జగన్నే ముఖ్యమంత్రిగా రావాలి, కావాలి అని చెప్పేటువంటి నినాదంతో ప్రయాణం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సహజంగా రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, వాటికి వత్తాసు పలికేటటువంటి మీడియా కానీ విమర్శలను సందేశాత్మకంగా ప్రజలను ఆలోచింప చేసే విధంగా చేయడంలో తప్పలేదు. దాన్ని స్వాగతిస్తారు, హర్షిస్తారు ఎవరైనప్పుడు కూడా. కానీ ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా ఒక మాయ ప్రపంచాన్ని ప్రజల ముందు తీసుకువచ్చి ప్రజలకు చూపిస్తూ వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏదో ఒక రూపంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన నుంచి ఒక పక్కకు మళ్లించాలనేటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ ఆ కోణంలో ఆలోచించిన దాఖలాలు చాలా తక్కువ. పర్టికులర్ గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చారని చెప్పడానికి గర్విస్తా ఉన్నా. ఎందుకంటే సమాజంలో ఉన్న అసమానతలు పోవటానికి, ఈ సమాజంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల స్థితిగతులు పెరగటానికి, ఈ కులాలు ధైర్యంగా గుండె మీద చేసుకుని బ్రతకటానికి అవకాశాలు వెతికి వెతికి చేశారని చెప్పడానికి గర్విస్తా ఉన్నా. పేదవాడికి ఆకలి ఎలా అవసరమో ఆకలి తీర్చాలని ఒక కసిని ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి. ఒక్కసారి వెనక్కేద్దాం, ఆంధ్రప్రదేశ్ లో పరిపాలించిన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చూసాం, ఆయన పరిపాలన చూసాం. ఆయన పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అలో లక్షణ అన్నటువంటి పరిస్థితి చూసాం. సామాజికంగా మీ తోకలు కత్తిరిస్తారని దగ్గర నుంచి, బీసీల హద్దు చూస్తారన్న దగ్గర నుంచి బీసీలు జడ్జీలుగా పనికిరారని భారతదేశ ప్రభుత్వానికి ఉత్తర్వులు రాసినటువంటి పరిస్థితి చూసాం. అవే కాదు, ఈ రాష్ట్ర చరిత్రలో బీసీలు అనేవాడు బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే వెనుకబడి ఉండాల్సినటువంటి ఆలోచనతో నేను నడిపినటువంటి పరిస్థితి చూసాం. కానీ ఈ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అలా చూడలా, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను గుండెల్లో పెట్టుకున్నాడు.
ఆయన పెట్టేటువంటి నవరత్నాలు ఈ రాష్ట్ర చరిత్రలో ఒక కలికి తురాయి. పేదవారి యొక్క కుటుంబాల స్థితిగతులు మార్చిన ముఖ్యమంత్రిగా, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, అర్హత ప్రామాణికంగా ఎస్సీ ఎస్టీల స్థితిగతులు, బీసీల మైనారిటీల స్థితిగతులు పెంచినటువంటి ముఖ్యమంత్రిగా, ఏ కుటుంబాన్ని టచ్ చేసినా ప్రతి కుటుంబం తలుపు తడితే వెళ్ళి సంక్షేమ పథకం అర్హత ఉన్న కార్యక్రమాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రిగా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అలా చేయాల? ఈ కులాల గురించి ఎవరు ఆలోచించరా? ఎప్పుడు ఈ కులాలను ఓడుకోవటం తప్ప, ఈ కులాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడం తప్ప, ఈ కులాల యొక్క ఎదుగుదల కోసం ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి మనం చూడాలి చెప్పడానికి గర్విస్తా ఉన్నాం. పేదవాడు పిల్లవాడు చదవాలా, చదివే ప్రామాణికం, చదువుంటే ఉన్నత శిఖరాలు కావాలని చెప్పేటువంటి ఆలోచన చెప్పేటువంటి బాబాసాహెబ్ యొక్క ఆలోచన విధానాన్ని ఈ రాష్ట్రంలో తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసినటువంటి ముఖ్యమంత్రి. పేదవాడి పిల్లవాడు చదువు కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేసే ముఖ్యమంత్రి. ఆ పిల్లవాడు ఇంగ్లీష్ మీడియం చదవాలి, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలా. కూలి చేసుకునేవాడు పిల్లవాడు, రిక్షా తొక్కునే పిల్లవాడు, పొలం పనిచేసేవాడు పిల్లవాడు మూడవ తరగతి నుంచి ఇంగ్లీష్ చదవాలా, ఎన్ని కోట్లు ఖర్చు ఖర్చు పెట్టాలా, వాడు భారతదేశంలో కాదు ప్రపంచంలో మేధావులుగా ఉండాలని ఆలోచించిన ముఖ్యమంత్రి. ఎవరు ఆలోచించారా? ఎవరు ఈ కులాల కోసం ఆలోచించరా? పేదవాడు ఎక్కడ పస్తుండకూడదని చెప్పి ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు ఆద్యుడిగా చేసినటువంటి ముఖ్యమంత్రి. ఇలా చెప్పాడు, చేయూత, ఆసరా, గోరుముద్ద ఒకటి కాదు నీళ్ళు ఇళ్ల స్థలాలు. ఈ చరిత్ర ఎప్పుడైనా ఒకప్పుడు ఇళ్ల స్థలాల కోసం ఆంధ్రప్రదేశ్ లో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎర్రజెండా భుజాన వేసుకొని ఉద్యమాలు చేసేవాళ్ళు, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడైనా ఒక ఉద్యమం అడుగుతా ఉన్నాం, లేనే లేదు. దానికి కారణం ఆయన పెద్ద మనసు. ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తే అగ్రతాంబూలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు చేస్తే ఎనభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు డైరెక్ట్ గా మీ ఇంటికి డబ్బులు వస్తా ఉన్నాయి. దాదాపు రెండు లక్షల పైగా ఉద్యోగాలు ఇస్తే ఎనభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు. ఇది చరిత్ర, ఇది తిరగడానికి అవకాశం లేదు. మరలా జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని తిరగ రాస్తాడు. అలా చేయగల సత్తా ఈ రాష్ట్రానికి అప్పు రూపంలో చంద్రబాబు నాయుడు ఇస్తే ఆ అప్పు తీరుస్తూ చెప్పినటువంటి ప్రతి కార్యక్రమం, చెప్పినటువంటి ప్రతి హామీ నిర్వర్తిస్తూ, కరోనా వస్తే ప్రపంచ గడవెళ్ళంటే ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి పేదలకు ఒక గుండె చప్పులాగా ఏ పేదవాడి కుటుంబం కరోనా వస్తువులు ఉండకూడదని చెప్పి నిరంతర శ్రామికులాగా పనిచేసేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఆలోచించాలి. ఎన్నికలు వస్తాయి, రాజకీయ పార్టీలు వస్తాయి, నాగార్జున కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏమవచ్చు. కానీ కడుపు ఆకలి చూసేవాడు, మన బాధ్యత చూసేవాడు, మన కుటుంబాల భవిష్యత్తు చూసేవాడు, భావితరాలు మన కుటుంబాలు బాగుండాలని ఆలోచన చూసేవాడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎవరి వల్ల కాదు. మీరు చూశారు పొలిటికల్ పార్టీలు ఎంత ఉన్నాయో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు చూశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసి ఆరు వందల చిల్లర వాగ్దానాలు ఇస్తే, ఈ ఎన్నికలైన తర్వాత చంద్రబాబు గెలిచినాక ఈ పవన్ కళ్యాణ్ చూస్తాడు. చంద్రబాబు అనేవాడు దొంగ, వాడి కొడుకు ఒక దొంగ, ఆ పార్టీ అంతు చూస్తారన్నాడు. ఆ బీజేపీ ఏమైందో తెలీదు. మరలా ఇప్పుడు కట్టకట్టుకొస్తా ఉన్నారు. ఎవరి కోసం, ఎందుకు వస్తున్నారు? అందుకే ఈ సామాజిక సాధికార యాత్ర పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఎన్నికలు లేకపోయినా దయచేసి గమనించాలి విజ్ఞులు. ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నేను పేదవారి పక్షాన్ని చెప్పి రాజకీయాలు చేస్తున్నాడు. చంద్రబాబు బలిసిన వాళ్ళతో, డబ్బున్న వాళ్ళతో, కుట్రల కుతంత్రాలతో, డబ్బులతో రాజకీయాలు చేయాలని చూస్తా ఉన్నాడు. ఓటు ఎవరికి వేస్తాం? పేద పక్షపాతిని జగన్ కొట్టేస్తాం, పేద అండగా ఉండే జగన్ కొట్టేస్తాం. ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాల్సిన బాధ్యత ఉంది. మన కుటుంబాల కోసం ఆలోచించినటువంటి వ్యక్తి భావితరాలు కూడా ఈ వ్యక్తి మీద, ఈ కుటుంబం మీద ప్రేమ ఉంది కాబట్టి, అభిమానించేవాడు కాబట్టి, జగనన్న ఆలోచన ఉంది కాబట్టి, జగనన్న ఆలోచనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చీరాల నుంచి పోటీ చేసే వ్యక్తి Karanam Venkatesh బాబు.